హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరు అందరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి.
And today very useful video అండి. ఈ వీడియో వచ్చేసి ఏంటి అంటే కనుక సెల్ఫ్స్లో మనం క్లాత్స్ పెట్టుకున్నప్పుడు నీట్గా ఎలా పెట్టుకోవాలి అండ్ చిందరవందరంగా అవ్వకుండా నీట్గా ఎప్పుడు ఒకటేలాగా ఉండేలాగా, ఎప్పుడన్నా కొంచెం మెస్సీ అవుతూ ఉంటుంది కాదనను, అలా అయినా మనం వెంపటే ఎలాంటి అంటే తీసుకోవడం వల్ల, టిప్స్ ఫాలో అవ్వడం వల్ల మనకు ఎప్పుడు నీట్గా ఉంటాయి అనేది ఇవాళ వీడియోలో షేర్ చేస్తాను. ఎలాంటి బాక్సెస్ యూజ్ చేయకుండా, అంటే మనం ఆన్లైన్లో ఆఫ్లైన్లో కొంటూ ఉంటారు కదా కొంతమంది, ఈ బాక్సులలో స్టోర్ చేస్తేనే నీట్గా ఉంటాయి, ఇవి కొన్నప్పుడే నీట్గా ఉంటుంది అనుకోకుండా నేను చెప్పే టిప్స్ ఫాలో అవ్వండి. మీకు ఎప్పుడు కూడా క్లాత్స్ అనేది నీట్గా ఉంటాయి, సెల్ఫ్లలో చూడడానికి చాలా అందంగా కనిపిస్తాయి. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినా కూడా మీ బట్టల వైపే చూస్తూ ఉంటారనమాట సెల్ఫ్ల వైపు ఈ విధంగా పెట్టడం వల్ల. అండ్ కొన్ని టిప్స్ ఫాలో అయితే చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే నేను ఈ విధంగా బట్టలన్నీ కూడా తీసి ఒక్కరి దగ్గర పెట్టాను. అన్నీ కూడా కలిపేయకుండా వేటికి వాటికి కేటగిరీస్గా పెట్టండి. పిల్లలు పిల్లలు విడిగా, మన మన అలా పెట్టుకోవడం వల్ల మనము నీట్గా సెల్ఫ్స్లలో పెట్టేటప్పుడు కొంచెం వర్క్ కూడా ఫాస్ట్గా అవుతుందన్నమాట.
అండ్ ఫస్ట్ టిప్ ఫాలో అవ్వాల్సింది ఏంటి అంటే కనుక మనకు యూజ్ అవ్వని క్లాత్స్ అనేది ఫస్ట్ తీసివేసేయండి. అంటే చినిగిపోయినాయి కానీ, పొట్టిగా అయిపోయినాయి కానీ, అండ్ మనం ఒక ఐదారు నెలల నుంచి యూజ్ చేయట్లేదు అంటే అది వెంటనే తీసివేయచ్చు, అది మీకు అవసరం లేదు అనేది గుర్తుంచుకోండి. ఎందుకంటే మనం నచ్చి అంటే నచ్చి కొంటూ ఉంటాం, ఒక్కొక్కసారి పొట్టిగా అయిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు యూజ్ చేయనివి ఫస్ట్ తీసేస్తే మనకి ఎప్పుడు కూడా ఇల్లు నీట్గా ఉంటుంది. మనకి యూజ్ అవ్వనప్పుడు అది కొంచెం మెస్సీగా అయిపోతూ ఉంటుంది. అది యూజ్ అవ్వకపోయినా కూడా కొన్ని క్లాత్స్ అలానే పెట్టేయడం వల్ల ఎక్కువగా ఉండడం వల్ల మనకు మెస్సీ మెస్సీగా అవుతుంటుందని గుర్తుంచుకోండి. మనం ఎప్పటికైనా సరే ఒక వేస్ట్ అంటే వేస్టేజ్ని మొత్తం, ఒక చెత్తను మొత్తం తీసివేస్తేనే అక్కడ నీట్గా ఉంటుంది. అండ్ మనకు అవసరం లేకపోయినా ఇది అవసరం అవుతుందేమో అని పెట్టుకోవడం వల్ల అది మెస్సీగా ఉండడం వల్ల మనకు అక్కడ నీట్గా అనిపించదు. అండ్ ఫస్ట్ మనం చేయాల్సిన ఫస్ట్ స్టెప్ ఏంటి అంటే కనుక మనకు అవసరం లేనివి, చిన్నగా అయిపోయినవి, చినిగిపోయినవన్నీ కూడా తీసివేసేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ విధంగా తీసేసాక నేను సెల్ఫ్స్లో ఉన్న డస్ట్ అంతా కూడా ఒక పొడి క్లాత్ పెట్టి తుడిచేసుకున్నాను. ఈ విధంగా తుడిచేసుకున్నాక ఒక పేపర్, న్యూస్ పేపర్ అయినా ఏదైనా ఈ విధంగా పేపర్ వేసేసుకోండి. పేపర్ వేసేటప్పుడు కూడా ఫోల్డ్ చేసేది బయట వైపు ఉండేలాగా ఫోల్డ్ చేసుకోండి. చాలామంది లోపలికి ఫోల్డ్ చేస్తారు, అలా ఫోల్డ్ చేయడం వల్ల కూడా అండ్ నీట్గా కనిపించదు. ఈ విధంగా బయటకు ఉండేలాగా ఫోల్డ్ చేసేసుకొని కొంచెం నేను స్మెల్ ఉండడానికి ఇక్కడ కర్పూరం వేస్తున్నాను. మీరు ఏదైనా పెట్టేసుకోవచ్చు. కొంతమందికి
స్ప్రేస్ దొరుకుతాయండి, ఆ స్ప్రేస్ వేస్తూ ఉంటారు. నాకు ఆ స్ప్రే స్మెల్స్ పడవు కాబట్టి నాకు ఇంట్లో ఉన్న ఈ కర్పూరం అంటే చాలా అంటే స్మెల్ చాలా నచ్చుతుంది. అండ్ ఈ మధ్య ఇంకా పచ్చ కర్పూరం ఇంకా చాలా బాగుంటుంది, అది దొరికితే అది కూడా పెట్టుకోవడానికి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అండ్ ఈ విధంగా కర్పూరం బిళ్ళలు వేస్తాను, ఎలాంటి స్మెల్స్ లేకుండా చాలా బాగా ఫ్రెష్గా పాజిటివ్గా ఉంటుంది. అండ్ ఇక్కడ నేను శారీస్ ఫోల్డ్ చేసి పెడుతున్నాను. ఈ విధంగా ఫోర్ స్టెప్స్ పెట్టడం వల్ల నాకు శారీ ఇక్కడ ప్లేస్ అనేది వేస్ట్ అయిపోతుంది, అందుకే నేను టూ స్టెప్స్ పెట్టి ఈ విధంగా శారీ పెడుతున్నాను. అండ్ శారీ పెట్టేటప్పుడు మనం ఎప్పుడైనా సరే ఈ బయట వైపు ఈ విధంగా ఫోల్డ్ చేసినది బయట వైపు ఉండేలాగా చూసుకోవాలి. ఇలా మనకి కనిపిస్తుంది కదా ఇక్కడ, ఇది అనేది బయటికి ఉండడం వల్ల మనం నీట్గా పెట్టుకున్నా నీట్గా కనిపించదు. ఎప్పటికైనా సరే ఈ విధంగా ఉన్నదాన్ని లోపల వైపు పెట్టి అండ్ ఫోల్డ్ చేసింది బయటికి వచ్చేలాగా పెట్టుకుంటే మనకు నీట్గా కనిపిస్తుంది. అండ్ శారీస్ పెట్టేటప్పుడు బ్లౌజు శారీ కలిపి పెట్టేస్తూ ఉంటారు. ఇలా పెట్టడం వల్ల ఈవెన్గా ఒకటే లెవెల్లో శారీ ఉండదు. ఇలా ఉండకపోవడం వల్ల శారీస్ అనేది ఒకదాని మీద ఒకటి పెట్టినప్పుడు కింద పడిపోతూ ఉంటాయి. అందుకే ఇలా పెట్టకుండా శారీస్ విడిగా బ్లౌజెస్ విడిగా పెట్టుకోవడం వల్ల శారీస్ అన్నీ కూడా ఒకటే లెవెల్లో ఉంటాయి. అండ్ తీసుకున్నప్పుడు కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే ఒకటికి రెండు శారీస్ మీద ఒక బ్లౌజుని మ్యాచ్ చేస్తూ ఉంటాము. అలా శారీస్లో పెట్టడం వల్ల ఆ కింద శారీస్లో ఉన్న బ్లౌజుని కూడా తీయాలి అంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. బ్లౌజెస్ అనేది ఇలా విడిగా పెట్టుకోవడం వల్ల మనకి బ్లౌజ్ సెలెక్ట్ చేసుకొని శారీ ఈజీగా తీసేసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూసారు కదా, నేను ఈ విధంగా శారీస్ అన్నీ కూడా కొన్ని శారీస్ తీసేసి నాకు కావాల్సిన వరకే శారీస్ పెట్టేశాను. ఇక్కడ బ్లౌజెస్ పెట్టేశాను. ఇవి డైలీ వేర్ అయినా ఇలానే పెడతాను, బీరువాస్లో అయినా విడిగానే పెట్టేసుకుంటాను బ్లౌజెస్ అనేది. అండ్ బ్లౌజ్ పెట్టిన వెనుకల కొంచెం గ్యాప్ ఉందనేసి అక్కడ నేను యూజ్ చేయని కొన్ని చున్నీస్ ఉన్నాయి, ఎప్పుడన్నా యూజ్ చేసేవి ఉన్నాయన్నమాట. అవి నేను వెనక సైడ్ పెట్టేశాను. అండ్ ఇక్కడ మా హస్బెండ్ వచ్చేసి నేను ఫోల్డ్ చేస్తూ ఉన్నాను. ప్యాంట్స్ ఫోల్డ్ చేసేటప్పుడు జెంట్స్వి. అండ్ ఈ విధంగా ఒక్కసారి మనం ఈ విధంగా ఇలా కొంచెం క్లా చేత్తో ఇలా స్మూత్గా అనేసేసి ఫోల్డ్ చేసుకోవడం వల్ల మనకి ఇస్త్రీ చేయకపోయినా అప్పుడప్పుడు పర్లేదు. అండ్ ఫోల్డ్ చేసేటప్పుడు మనం నీట్గా ఫోల్డ్ చేసుకోవాలి. మన సెల్ఫ్స్లో మనకి ఎంత ప్లేస్ ఉంది, కొన్ని కొన్ని సెల్ఫ్స్ ఏంటంటే వెడల్పుగా ఎక్కువగా ఉంటాయి, కొన్ని సెల్ఫ్స్లో పొడవుగా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీ సెల్ఫ్స్కి తగ్గట్టుగా ఫోల్డ్ చేసేసుకోండి. నేనైతే ప్యాంట్ అనేది ఈ విధంగా ఫోల్డ్ చేసేసి పెట్టేసేసాను. ప్యాంట్స్ కూడా ఓపెన్గా ఉన్నవి లోపల సైడు అండ్ ఈ విధంగా క్లోజ్గా ఉన్నవి ఇటు సైడు బయటికి కనిపించేలాగా పెడితే ప్యాంట్స్ కూడా షర్ట్స్ అయినా ఏవైనా నీట్గా ఉంటాయి అన్నమాట. ప్రతి సెల్ఫ్లో కూడా కర్పూరం వేస్తాను, అప్పుడు నీట్గా స్మెల్ అంటే స్మెల్ అనేది చాలా బాగుంటుంది. ప్యాంట్స్ అన్నీ ఈ విధంగా పెట్టేసేసాను. అండ్ ఐరన్ షర్ట్స్ చేసినవి ఈ విధంగా కాలర్ అనేది లోపల సైడ్ ఉండి క్లోజ్ ఈ విధంగా ఉన్నది బయట సైడ్ పెడతాను, అప్పుడు నీట్గా ఉంటుంది. షర్ట్స్ అనేది ఐరన్ చేసేటప్పుడు అంటే మనం ఎప్పుడు అప్పుడు షర్ట్స్ ఐరన్ చేయడం వల్ల చాలా ఫాస్ట్గా అవుతుంది వర్క్ అండ్ నీట్గా కూడా చేయగలుగుతున్నాను. అందుకే నేను ఎప్పుడు షర్ట్ అప్పుడు చేసేస్తూ ఉన్నాను. ఒకప్పుడు అన్నీ ఒకటి నాలుగు అయ్యాక అంటే రెండు మూడు అయ్యాక చేసేదాన్ని. ఇప్పుడు అలా చేయకుండా ఒకటి రెండు ఉన్న పిల్లల యూనిఫామ్స్తో కలిపి చేసేస్తున్నాను. అలా నీట్గా అనిపిస్తుంది. అన్ని షర్ట్స్ ఐరన్ చేసిన షర్ట్స్ అన్ని ఒకవైపు, ఇక్కడ నైట్ డ్రెస్సులు పెట్టాను. Night dress pant T shirt కలిపి పెట్టాను. కొన్ని టీ షర్ట్స్ ఎగస్ట్రా ఉన్న టీ షర్ట్స్ పైన పెట్టేసి పెట్టేశాను అనమాట. అండ్ ఇక్కడ ఒక బాక్స్ తీసుకున్నాను. ఈ బాక్స్ వచ్చేసి శారీస్కి వచ్చిన బాక్స్లో నేను నాప్కిన్స్ అంటే కర్చీప్స్, ఇన్నర్స్, సాక్స్లు అవన్నీ కూడా పెట్టాను. విడివిడిగా పెడితే అంత నీట్గా కనిపించదు. ఈ విధంగా ఒక బాక్స్ తీసుకొని ఈ బాక్స్లో పెట్టడం వల్ల చాలా నీట్గా కనిపిస్తుంది. అన్నీ కూడా చూసారు కదా, విడివిడిగా పెట్టుకున్నప్పుడు వాళ్ళకి ఏది అవసరమో అదే తీసుకుంటారు. అప్పుడు మనకి మెస్సీ అవ్వకుండా ఉంటుంది. పిల్లల బట్టలకు వచ్చేసరికి మా బాబు బట్టలన్నీ కూడా ఇక్కడ సివిల్ డ్రెస్సు ఇంట్లో ఉన్నప్పుడు వేసుకోవడానికి, అండ్ ఇవి వచ్చేసి నైట్ డ్రెస్సులు. ఇక్కడ యూనిఫామ్స్ పెట్టాను, వైట్ కలర్ యూనిఫామ్, అన్ని టీ షర్ట్స్ అవన్నీ కూడా పెట్టాను. ఇక్కడ టవల్స్ పెట్టాను. ఎవరి టవల్స్ వాళ్ళవి సెల్ఫ్స్లోనే పెడతాను. ఎవరి టవల్స్ వాళ్ళు యూజ్ చేస్తూ ఉంటారు కాబట్టి ఎవరి టవల్ వాళ్ళ సెల్ఫ్లో ఉంటే వాళ్ళకి ఈజీగా ఉంటుంది. ఎక్కడ ఏ టవల్ ఉంది అని వెతుక్కుండే పని లేకుండా ఎవరి టవల్స్ వాళ్ళవి సెల్ఫ్లో పెట్టేసేస్తాను. సేమ్ ఇదే విధంగా మా బాబుకి కూడా ఒక బాక్స్ పెట్టేసి ఈ బాక్స్లో తన సాక్స్లు, ఇన్నర్స్ అవన్నీ కూడా పెట్టేశాను. అండ్ ఇక్కడ నేను బాబు సెల్ఫ్ కింద ఒక సెల్ఫ్ ఉంటుంది, ఇక్కడ నేను బొంతలు అండ్ బెడ్షీట్స్ అవన్నీ కూడా పెట్టాను. అండ్ ఇంకా ఐరన్ బాక్స్ కూడా అక్కడ పెట్టేశాను. అండ్ ఇక్కడ ఒక కిటికీ ఉంది సెల్ఫ్స్ పక్కన. అండ్ ఈ కిటికీలో ఏదైనా పెట్టొచ్చు, కానీ ఏంటంటే కొంచెం వెలుతురు వస్తుంది, బాగుంటుందని అక్కడ ఏమీ పెట్టకుండా ఒక వెయిట్ మిషన్ పెట్టి అలా వదిలేశాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఒక సెల్ఫ్లో మా వారి ఫైల్స్ అండ్ ఆఫీస్ బ్యాగ్ అవన్నీ పెట్టేస్తాను. అంటే మా వారికి ఎప్పుడైనా యూజ్ చేసే ఇవి అనమాట. అందుకే ఈ విధంగా పెట్టాను ఆఫీస్ బ్యాగ్ అవన్నీ విడిగా. ఇక్కడైతే పైన కాబట్టి పిల్లలు తీస్తారన్న భయం ఉండదు. నేను కూడా ఒక ఫైల్ పెట్టేసి అందులో ఆధార్ కార్డు అవన్నీ కూడా పెట్టేస్తాను. ఇంకెక్కడో ఏమున్నాయి అని వెతికే పని లేకుండా అక్కడ అన్నీ పెట్టేసుకుంటాను. ఆ సెల్ఫ్ కింద ఒక సెల్ఫ్ ఉంటుంది చిన్నది. ఇక్కడ నేను టాప్స్, డ్రెస్సెస్, చున్నీస్ పెడతాను. ఎక్కువగా ఉంచాను కాబట్టి మెస్సీగా లేకుండా చూసుకుంటూ ఉంటాను కాబట్టి చిన్న సెల్ఫ్ అయినా సరిపోతుంది. డైలీ వేర్ డ్రెస్సెస్ అక్కడ పెట్టేసుకున్నాను. ఈ సెల్ఫ్స్ కింద ఒక సెల్ఫ్ ఉంటుంది, పాప డ్రెస్సెస్ పెట్టాను. పాప కూడా స్కూల్కి వెళ్ళేటప్పుడు వేసుకుండేవి అండ్ ఇంట్లో ఉన్నప్పుడు వేసుకుండే డ్రెస్సెస్ అండ్ ఇక్కడ నైట్ డ్రెస్సెస్, యూనిఫాము, టవల్స్. తనకు కూడా ఒక బాక్స్ పెట్టి ఆ బాక్స్లో ఇన్నర్స్, నాప్కిన్స్ అండ్ సాక్సెస్ అవి పెడతాను. ఇలా కేటగిరీస్గా పెట్టడం వల్ల తనకి ఏది ఎప్పుడు అవసరమైతే, ఇప్పుడు నైట్ డ్రెస్ కావాలి అంటే నైట్ డ్రెస్ దగ్గరికి వచ్చి నైట్ డ్రెస్సెస్ తీసుకుంటుంది కాబట్టి యువతల అంటే పక్కన ఉన్న వాటిని డిస్టర్బెన్స్ చేయదు కాబట్టి అవి మెస్సీగా అవ్వవు కాబట్టి అప్పుడు నీట్గా ఉంటుంది. ఎవరు తీసుకున్నా అంటే పిల్లలు తీసుకున్నా నీట్గా ఉంటుంది, నేను తీసిచ్చినా నీట్గా ఉంటుంది. ఇలా వేటికి వేటి కేటగిరీస్ పెట్టడం వల్ల ఇంట్లో వాళ్ళందరికీ కూడా ఈజీగా ఉంటుంది అనమాట. అండ్ ఆ బా సెల్ఫ్స్ కింద ఇంకొక సెల్ఫ్ ఉంటుంది. అక్కడ నేను శారీ పెట్టికోట్, నైటీస్ పెట్టాను. ఈ శారీ పెట్టికోట్స్ ఒకటి అంటే మడతేసి పెట్టడం వల్ల, ఒకదాని మీద ఒకటి పెట్టడం వల్ల ఒకటి తీసేటప్పుడు ఒకటి కింద పడడం అలా ఇబ్బందిగా ఉంటుందనేసి ఒక కార్డ్బోర్డ్ బాక్స్ తీసుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసి ఆ బాక్స్లో పెడుతూ ఉన్నాను. అప్పుడు చాలా ఈజీగా ఉంటుంది, చూడ్డానికి కూడా చాలా బాగుంది. కార్డ్బోర్డ్ బాక్స్ అలానే పెట్టేస్తే బాగోదని ఒక క్లాత్ వేసేసాను, ఒక గమ్ము పెట్టేసి అతికిచ్చేసాను. చూడ్డానికి చాలా బాగుంది.
అండ్ ఈ విధంగా పెట్టుకోవడం వల్ల కూడా నీట్గా ఉంది. నేను ఏది కావాలో అది తీసినప్పుడు పక్కన డిస్టర్బెన్స్ కాకుండా, అంటే పక్కన వాటికి ఏవి కదలకుండా ఆ శారీ పెట్టికోట్ వరకే తీసుకుంటాను. మళ్ళీ అదే ప్లేస్లో చక్కగా యూజ్ చేసి వాష్ చేశాక మళ్ళీ అక్కడ పెట్టేస్తాను కాబట్టి చూడటానికి ఎప్పుడూ నీట్గా కనిపిస్తూ ఉంటుంది అనమాట. అండ్ నాకు కలర్స్ కూడా ఏది కావాలో అది తీసుకోవడానికి కూడా ఈజీగా ఉందనేసి ఈ విధంగా పెట్టుకున్నాను. పక్కన నైటీస్, నైటీ పెట్టికోట్స్, టవల్స్ పెట్టేశాను. అండ్ ఈ విధంగా పెట్టుకోవడం వల్ల ఎప్పుడు కూడా చూడటానికి నీట్గా ఉంటాయి. కర్టన్స్ ఉన్నా లేకపోయినా ఎవరైనా ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు ఇలాంటి టిప్స్ ఫాలో అవడం వల్ల గెస్ట్లు వచ్చినప్పుడు కూడా నీట్గా ఉంటుంది. ఎప్పుడన్నా పిల్లలు తీసినప్పుడు అది మెస్సీగా అయితే ఎంపటే పెట్టేశాము అంటే ఎప్పుడూ నీట్గా ఉంటుందన్నమాట. మనకు మార్కెట్స్లలో అట్రాక్టివ్ చేయడానికి చాలా బాక్సెస్ వస్తూ ఉంటాయి. అండ్ అంటే షర్ట్స్ పెట్టడానికి బాక్సెస్ అని అవన్నీ అట్రాక్టివ్ చేయడానికి తప్పితే ఆ బాక్సెస్ కొంటేనే నీట్గా ఉంటాయి, ఆ బాక్సెస్ కొన్నాకే పెడదాము అంటే అది ఎప్పటికీ సాధ్యం కాదు. ఆ బాక్సెస్ లేకపోయినా మనం నీట్గా పెట్టుకోవాలి. అంటే చిన్న చిన్న టిప్స్ ఇంట్లో ఉన్న వాటితో యూజ్ చేసుకొని పెట్టుకోవాలి అంటే అది ఎప్పటికీ నీట్గా ఉంటుంది. అండ్ తక్కువ షాపింగ్ ఎక్కువ నీట్నెస్ అని చెప్పొచ్చు. అండ్ ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అండ్ ఈ టిప్స్లో మీకు ఏ టిప్ బాగా నచ్చింది అండ్ మీకు ఏదైనా తెలిసిన టిప్ ఉంటే కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. నాకు నచ్చితే నేను కూడా ట్రై చేస్తాను. అండ్ ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక్క లైక్ చేసి వెళ్ళండి. అండ్ మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. I hope like this video. Like, share, comment, don't forget subscribe. Thank you for watching. Take care, bye, see the next video.